రాత్రి ఆ, మన నియోజకవర్గ పరిధిలో అట్లాగే పైన ఖమ్మం జిల్లా పరిధిలో కూడా ఆ, కొద్ది ప- వర్షాలు పడినందువల్ల మళ్లీ బుడమేరుకి దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ఆకస్మికంగా పదివేల క్యూసెక్కులు దగ్గర దగ్గర నీరు రావటం జరుగుతూ ఉంది. ఆ కొంచెం దయచేసి ఆ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వివిధ గ్రామాల్లో ఉన్న ప్రజలు మీ దగ్గర ఆ, గండ్లు పడకుండా చూసుకోవాలి. ఇప్పుడే ఆ, కొండపల్లిలో ఉన్నటువంటి ఎర్ర కా- బ్రిడ్జి దగ్గర ఉన్న చెరువు దిగటం జరిగింది. అట్లాగే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో తెగిని ఎట్లాగో తెగిని నీళ్లు వృధాగా పోతా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఈ వచ్చే పడే వర్షం పైనుంచి వచ్చేదైనా వరద ఉన్నందువల్ల కొత్తగా చెరువులు తెగే పరిస్థితి ఉంటుందేమో, దయచేసి గమనించుకోవాలి. ఇప్పుడు బుడమేరకు దగ్గర దగ్గర పదివేల క్యూసెక్కులు నీళ్లు వస్తున్నాయి అనేది ఒక అంచనా. కాబట్టి దయచేసి ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ దయచేసి అప్రమత్తంగా అండి. అక్కడ ఆ, ఏ రకమైనటువంటి ఇబ్బంది జరగకుండా చూసుకోండి. ఉన్న చెరువులను ఏ రకంగా మనం ఆ, గండ్లు పూడ్చుకొని ఆ, ఆపుకోవాలో దయచేసి అందరూ ఈ వీడియోల ద్వారా నేను చెప్తున్న వాటన్నిటిని అర్థం చేసుకోండి. మీకు ఏ అత్యవసరమైన అ- అవసరం ఉన్నా నాకు వెంటనే ఫోన్ చేయండి. నేను గొల్లపూడి మార్కెట్ యార్డ్ లో ఉండి ఇక్కడ నుంచి ఈ ఫుడ్ సప్లైస్ కోఆర్డినేట్ చేసుకుని పంపిస్తా ఉన్నాను. నేను గొల్లపూడిలోనే ఉన్నాను. మీకేమైనా అత్యవసర పరిస్థితి తలెత్తితే నాకు వెంటనే తెలియపరచవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
మరొక్కసారి బుడమేరు పొంగి వరద ఉధృతి ఎక్కువగా వచ్చునని తెలియచున్నది. కావున ప్రజలందరూ ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు మరియు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్లవలసినదిగా హెచ్చరించడమైనది. ఇట్లు గ్రామ పంచాయతీ గొల్లపూడి.